తోటపల్లి గూడూరు మండలంలోని మేజర్ పంచాయతీ అయిన కోడూరు పరిధిలోని గమల్లపాలెం, మిక్స్డ్ కాలనీ, మహాలక్ష్మీపురం సెంటర్ తదితర గ్రామాల్లో కావలరెడ్డి సోదరులు కావలరెడ్డి రంగారెడ్డి ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం ఎన్నికల ప్రచారం కొనసాగించారు. ఈ సందర్భంగా పార్టీ సీనియర్ నాయకులు కోడూరు దిలీప్ రెడ్డి మాట్లాడుతూ, గడిచిన ఐదేళ్లుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమమే లక్ష్యంగా పెద్ద ఎత్తున అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయన్నారు. వాలంటరీ వ్యవస్థతో సంక్షేమ కార్యక్రమాలన్నీ ప్రజల ఇంటి ముందుకే చేరుస్తున్నప్పటికీ ఇది చూసి ఓర్వలేని ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు కోర్టుకెళ్లి వాలంటరీ వ్యవస్థను పనిచేయకుండా అడ్డుకున్నారని పేర్కొన్నారు. అయితే ఏదేమైనా త్వరలో జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని మరోసారి ఆదరించి అఖండ విజయాన్ని అందించాలని స్థానిక ఓటర్లకు ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు కావలరెడ్డి రంగారెడ్డి, దువ్వూరు శ్రీనివాసరెడ్డి, ఆగాలి శ్రీనివాసరెడ్డి, మారంరెడ్డి బుజ్జిరెడ్డి, యువజన నాయకులు పామంజి దుర్గా, శేషు, రవి, సతీష్ తదితరులు కోడూరు పంచాయతీ పరిధిలోని వైకాపా నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనం మన కోడూరు పంచాయతీలో నిన్న ఒక అది పావందూరు కండిగా, ఈరోజు మూలదిబ్బ గమలపాలెం, మిక్స్డ్ కాలనీ, మహాలక్ష్మీపురం ఇదంతా కూడా ఎన్నికల ప్రచారం మనం చేసుకున్నాం. ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా మనం బాగానే మనకాడికి ముందు వాళ్ళే మధ్యలో వచ్చి ఫ్యాను గుర్తుకే ఓటని ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. మనకి ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ చూసి ఈ ఓరం లేక ఈ ముసలోడు పెన్షన్లు ఇది చూడండి, ఇప్పుడు అర్థమవుతుంది. ప్రతి ఒక్క ఇంటికి వచ్చి ఒకటో తారీఖు తట్టించిపోయేది. పోయినసారి ప్రతి ఒక్క ముసలి నలుగురు ఐదుగురు చనిపోయారు ముసలోళ్ళు. ఇటువంటి ఇబ్బందులన్నీ లేకుండా మళ్ళా కానీ మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే మళ్ళా రేపు జూలై నుంచి మొత్తం మనకి ఇంటికి వచ్చి వాలంటీర్లు, ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండకూడదని తెలుగుదేశం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని వాళ్ళు ఉద్దేశం. ఇప్పుడు మనకు వచ్చే ఈ సౌకర్యాలన్నీ కూడా మనం కానీ జగన్మోహన్ రెడ్డి గారిని, గోవర్ధన్ రెడ్డి గారిని కానీ గెలిపించుకోకపోతే మనకి కన్నా భవిష్యత్తులో ఫ్యూచర్ ఉండదు. రద్దు చేయాలని తెలుగుదేశం చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ కంకణం కట్టుకొని జగన్మోహన్ రెడ్డి చేసే అభివృద్ధి కార్యక్రమాలు, మనకి ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాల్లో ఒక్క ఇంచు కూడా జరగలేదని మీ అందరికీ కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకా రాబోయే మళ్ళా కానీ మనం కానీ ఐదేళ్ళు కానీ మళ్ళా వైఎస్ఆర్సీపీ కానీ గెలిపించుకుంటే ఇంకా కూడా మనం అభివృద్ధి చెందేదానికి చాలా ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఊళ్ళో మట్టి అనేది కాళ్ళు కాకుండా సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, ప్రతి ఒక్కరికి విద్య పిల్లకాయలకి, స్కూల్ పిల్లకాయలకి విద్యా సౌకర్యం. అంతకుముందు పేదలు ఈ కార్పొరేట్ స్కూల్లో చేర్చుకోలేక, ఈ గవర్నమెంట్ స్కూల్లో బాగాలేక, మరుగుదొడ్లు కానీ, టేబుళ్ళు కానీ, ఫ్యాన్లు కానీ ఏమి లేవు. ఈరోజు ప్రైవేటు స్కూల్కి ధీటుగా మన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ అమ్మ ఒడిని మహిళల డబ్బులు డైరెక్ట్గా బటన్ నొక్కి చేస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నాడు. కాబట్టి మన అందరం ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి, రెండు ఓట్లు ఉంటాయి, ఒక ఓటు పార్లమెంటుకి, ఒక ఓటు అసెంబ్లీకి వేసి అత్యధిక మెజార్టీతో కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని మనం చేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.